Devarapalli ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 15 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన కెమిస్ట్రీ ల్యాబ్ను మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి శుక్రవారం ప్రారంభించారు. బాలికలకు వసతి కల్పనలో భాగంగా 2.55 కోట్ల రూపాయలతో నిర్మించనున్న వసతి గృహానికి శంకుస్థాపన చేశారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్లే ఫీల్డ్, కిచెన్ గార్డెన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడారు. అనంతరం జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కిలపర్తి భాస్కర్రావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చిటిమిరెడ్డి సూర్యనారాయణ, సర్పంచ్ సబ్బవరపు పెంటమ్మ, రైవాడ జలాశయ చైర్మన్ పోతల పాత్రునాయుడు, శరకాడ సూర్యనారాయణ, కొమరా బాబురావు, ఎంపీటీసీ మొల్లి కృష్ణమూర్తి, జనసేన మండల పార్టీ అధ్యక్షుడు Gorrepoti Rammurthy Naidu, MEO 1B Padals, MEO 2 Usharani, MPDO MV Suvarnaraju, MRO P Lakshmidevi, SIT Malleswararao తదితరులు పాల్గొన్నారు.